హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు చాలా చాలా సింపుల్గా gutti vankaya Kura ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తానండి. చాలా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. gutti vankaya Kura కోసం ఇక్కడ నేను పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి. ఈ విధంగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళు వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ అయితే మిక్సీ జార్లోకి ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకోండి. మసాలా కోసం ఒక రెండు యాలక్కాయలు, ఒక రెండు లవంగాలు, ఒక స్పూన్ గసగసాలు, అర టీ స్పూన్ జీరా, కొంచెం ధనియాలు, ఒక గుప్పిడి జీడిపప్పు వేసుకొని ఈ విధంగా మొత్తాన్ని కూడా వేసుకుని తగిన నీళ్ళు వేసుకుని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఈ పేస్ట్ని ఒక బౌల్లో వేసేసుకోండి. ఈ బౌల్లోకి ఇప్పుడు మనము ఇప్పుడు ఈ బౌల్లోకి మనము రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. ఒక స్పూను చికెన్ మసాలా వేస్తున్నాను. మీకు ఇష్టముంటే గరం మసాలా, జీరా పొడి, ధనియాల పొడి ఇవన్నీ వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని మసాలా మొత్తం కూడా ఈ విధంగా బాగా కలుపుకొని వంకాయ మిశ్రమంలో కూరేసుకోవాలండి. ఈ విధంగా ఇప్పుడు మనం ఎందులో అయితే కర్రీ చేస్తున్నామో ఆ బౌల్లోకి వేసేసేయండి. వంకాయలన్నీ కూడా ఈ బౌల్లోకి వేసేసుకోండి. ఇక్కడ క్లిప్లో చూపించిన విధంగా బౌల్లో వేసేసుకోండి. ఈ విధంగా వేసిన తర్వాత మనము ఇప్పుడు కూరకి సరిపడా ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నేను చింతపండు తీసుకున్నాను కానీ చింతపండు రసం తీసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. కొంచెం వేయండి చింతపండు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఈ బాండి పెట్టుకొని కూరని ఒకసారి ఈ విధంగా మగ్గించుకోవాలండి. మూత పెట్టేసి మగ్గించేయండి. ఈ విధంగా మగ్గుతున్నప్పుడు మనం చింతపండు రసం తీసుకున్నాను కదండి, చింతపండు రసం వేసుకోవాలండి. ఎంతగా కొంచెం గ్రేవీ మిగిలింది కదండి, ఆ గ్రేవీ కూడా ఈ కూరలో వేసేస్తున్నానండి. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుని ఆయిల్ అంతా ఎప్పుడైతే సపరేట్ అయిపోయిందో వంకాయ gutti vankaya Kura ready అయిపోయినట్లు. చపాతీలోకి అన్నంలోకి సూపర్గా అదిరిపోయే gutti vankaya Kura ready. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్. ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. బాయ్.